Friends, good evening everybody. Telangana teacher eligibility test T G TET రెండు వేల ఇరవై నాలుగు సెకండ్కి సంబంధించి రిజల్ట్స్ గురించి సస్పెన్షన్ ఉండే. మార్నింగ్ న్యూస్లో కూడా రకరకాలుగా న్యూస్ పేపర్లలో రావడం జరిగింది. వాయిదా పడ్డాయి, అవి రేపు కావచ్చు ఎల్లుండి కావచ్చు అన్నట్టు మనం న్యూస్ పేపర్లలో చూడడం అయితే జరిగింది. కానీ నవ తెలంగాణ పేపర్లో మన మార్నింగ్ న్యూస్లో చూస్తే మీకు అర్థమవుతుంది, నవ తెలంగాణ పేపర్లో మాత్రం ఈ రోజే రిలీజ్ అవుతుంది అన్నారు. సేమ్ యాజ్ it ఈజ్గా నవ తెలంగాణ పేపర్లో ఏదైతే చెప్పారో అదే ప్రకారంగా మనకు స్క్రీన్పై కనిపిస్తుంది చూడండి. టీజీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు సెకండ్కి సంబంధించి రిజల్ట్స్ లింక్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ లింక్లో ఇక్కడ మీరు మొబైల్లో ఓపెన్ చేసుకోవచ్చు, లేకపోతే కంప్యూటర్లో కూడా ఓపెన్ చేసుకోవడానికి అవుతుంది. దానిపై నొక్కిన తర్వాత ఇక్కడ జర్నల్ నెంబర్ లేకపోతే హాల్ టికెట్ నెంబర్ రెండిట్లలో ఏదో ఒకటి ఎంటర్ చేసినా కూడా వస్తుంది. జర్నల్ నెంబరు లేకపోతే హాల్ టికెట్ నెంబర్. ఇక్కడ మనం పేపర్ వన్ పేపర్ టూ రెండు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ అని కొడితే మన రిజల్ట్ అంతా డిస్ప్లే అవుతుంది. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని ఖచ్చితంగా మీ టీజీటెట్ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా తెలియజేయండి. ఈ వీడియోని అయితే షేర్ చేయండి. దీనికి సంబంధించిన లింకు మన కమ్యూనిటీలో, మన ఛానల్లో కమ్యూనిటీలో పోస్ట్ చేసిన డైరెక్ట్ లింకు ఇది ఓపెన్ అవుతుంది. మీకు స్క్రీన్ పై కనిపిస్తుంది కదా, అదే ఓపెన్ అవుతుంది. సో మీరు అక్కడ నుంచి కూడా మీరు డైరెక్ట్ రిజల్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు. మార్నింగ్ ఏ విధంగా అయితే మీకు అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నాను, ఇప్పుడు అదే విషయాన్ని మీకు చూపిస్తున్నాను. మీకు యూజ్ఫుల్ అయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.